ప్రపంచవ్యాప్తంగా ఉన్న సుప్రసిద్ధ శైవ క్షేత్రాలలో kapilatheertham ముఖ్యమైనది. ముఖ్యంగా మన తెలుగునాట ఉన్న ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వైష్ణవ క్షేత్రమైన తిరుపతి పట్టణంలో అలిపిరికి వెళ్లే మార్గంలో శేషాచల పాదాల చెంత మనోహరమైన ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణం, అందమైన జలపాతం యాత్రికులను ఇట్టే కట్టిపడేస్తుంది. హరిహరులకు ఎలాంటి భేదభావం లేదని నిరూపిస్తుంది ఈ క్షేత్రం. కృతయుగంలో కపిల మహర్షి తపస్సుకు మెచ్చి పాతాళాన్ని బద్దలు కొట్టుకుంటూ వచ్చి పరమశివుడు ఇక్కడ వెలిశారని ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. కపిల మహర్షి తపస్సుకు మెచ్చి శివుడు వెలిసిన ఈ క్షేత్రాన్ని కపిలతీర్థంగాను మరియు ఇక్కడ వెలసిన స్వామిని కపిలేశ్వరుడుగాను పిలుస్తారు. ఇక్కడి ఆలయం సుమారు 1000 ఏళ్లదని ఇక్కడి ప్రజలు నమ్ముతారు. శ్రీ కపిలేశ్వర స్వామివారి క్షేత్రంలో ఉన్న ఆలయాలను ఎలా దర్శించుకోవాలో ఇప్పుడు తెలుసుకునే ముందు, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి. శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ముందుగా కుడివైపున శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదములు పొంది ముందుకు వెళ్తుంటే కుడివైపున ఆళ్వార్లు నిర్మించిన నమ్మాళ్వార్ ఆలయం ఉంటుంది. అక్కడ స్వామిని దర్శించుకున్న తరువాత ఆ గుడి ప్రాంగణంలోనే గుడి వెనక వైపున దసరా రోజున అత్యంత పవిత్రంగా పూజించే జమ్మి చెట్టు ఉంటుంది. జమ్మి చెట్టుకి ప్రదక్షిణ నమస్కారం చేసి గుడి నుంచి బయటకు రాగానే ఎదురుగా ఉద్యానవనంలో రాగి మరియు వేప చెట్టు కింద నాగదేవతలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఆ ప్రక్కనే తులసికోట మరియు వినాయక విగ్రహం ఉంటుంది. వాటిని దర్శించుకున్న తరువాత ముందుకు సాగుతుండగా ఎడమవైపున గోడపైన ద్వాదశ జ్యోతిర్లింగాలను చిత్రీకరించి ఉంటారు. వాటిని చూస్తూ ముందుకు సాగుతుండగా అదే గోడపైన నిర్మించిన శ్రీ దక్షిణామూర్తి స్వరూపం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న తరువాత అక్కడే ఆలయ చరిత్ర మరియు పూజా వివరాలను తెలిపే సూచిక బోర్డులు ఉంటాయి. వివరాలు తెలుసుకుని ఇక ఆలయ ప్రధాన గేటు గుండా లోనికి ప్రవేశించగానే ఎదురుగా ఉన్న స్వామివారి పుష్కరిణిలో స్నానం చేయాలనుకునేవారు స్నానం చేసి తర్వాత ఎడమవైపున ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారిని దర్శించుకోవాలి. ఆ తరువాత ఆ ప్రక్కనే ఉన్న శ్రీ వేణుగోపాల స్వామివారిని దర్శించుకోవాలి. అక్కడ నుంచి ముందుకు సాగుతుండగా అక్కడి మండప స్తంభానికి చెక్కి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామివారికి నమస్కరించి ప్రధాన ఆలయంలోకి ప్రవేశించాలి. ఇక్కడ ఆలయం లోపల ఫోటోలు, వీడియోలు తీయరాదు. క్యూలైన్ గుండా వెళ్ళేటప్పుడు ఉత్సవ మండపం, దాని ఎదురుగా ప్రతిష్ఠించబడిన శివ ప్రతిరూపం, నాగదేవతల ప్రతిమలను దర్శించుకోవాలి. గర్భాలయం సమీపానికి చేరుకోగానే కుడివైపున ఉన్న వినాయక స్వామి వారికి నమస్కరించి ఇంకాస్త ముందు ఉన్న బలిపీఠం, ధ్వజస్తంభం మరియు ద్వారపాలకులైన ముండి, దిండీలకు నమస్కరించాలి. గర్భాలయ ప్రాంగణంలోకి ప్రవేశించే ముందు గర్భాలయ గడపకు నమస్కరించి లోపలికి అడుగుపెట్టి ముందుగా పరమేశ్వరుడికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడికి నమస్కరించాలి. ఆ తరువాత ఎదురుగా ఉన్న శ్రీ కపిలేశ్వర స్వామివారిని దర్శించి నమస్కరించాలి. స్వామివారి ఎదురుగా ఉన్నప్పుడు గర్భాలయ ముఖద్వారానికి ఇరువైపులా ప్రతిష్ఠించిన గణపతి మరియు కుమారస్వాములకు నమస్కరించి అటు ప్రక్కనే చిన్న గిన్నెలో ఉన్న విభూతిని ధరించి స్వామి అమ్మవార్ల గర్భాలయాల మధ్య ప్రతిష్ఠించిన కపిలమునిని దర్శించి ఆ తరువాత శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారి ఆశీస్సులు పొంది బయటకు వస్తుండగా కుడివైపున ఉత్సవ విగ్రహాల గది ఉంటుంది.
అక్కడ ఉత్సవ విగ్రహాలను దర్శించుకొని కాస్త ముందుకు రాగా ఎడమవైపున అత్యంత సుందర మనోహరమైన రూపంతో ఉన్న శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని దర్శించుకోవాలి. తరువాత స్వామివారి ప్రక్కనే ప్రతిష్ఠించబడిన శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ మహాగణపతి స్వామి, శ్రీ మహాశాస్త్ర స్వామి, శ్రీ కాశీ విశ్వేశ్వరలింగం, శ్రీ ఉమామహేశ్వర స్వామి, శ్రీ రామలింగ స్వామి, శ్రీ ప్రమద గణపతి స్వామి, శ్రీ శివసూర్య స్వాములను దర్శించుకుని ఆ ప్రక్కనే చిన్న ఆలయంలో ఉన్న శ్రీ నటరాజ స్వామివారిని దర్శించుకోవాలి. ప్రధాన ఆలయం నుంచి బయటకు వచ్చే ముందు కుడివైపున ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ప్రధాన ఆలయం నుంచి బయటకు రాగానే ఎడమవైపున రావి మరియు వేప చెట్ల కింద ప్రతిష్ఠించబడిన నాగదేవతలకు ప్రదక్షిణ చేసి నమస్కరించాలి. ఇక్కడే మన చేతులతో స్వయంగా శివలింగానికి అభిషేకం చేసుకోవడానికి ఏర్పాట్లు చేసి ఉంటారు. అక్కడ ఉన్న చిన్న శివలింగంపై పక్కనే అందుబాటులో ఉన్న నీటితో మనం అభిషేకం చేయవచ్చు.
एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम।
తరువాత ప్రక్కనే చిన్న ఆలయంలో ఉన్న శ్రీ కోటిలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. తరువాత ఆ ప్రక్కనే ఉన్న శ్రీ అగస్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసుకోవచ్చు. అగస్తేశ్వర స్వామివారి దర్శనం అయిన తర్వాత ప్రక్కనే ఉన్న నవగ్రహ మండపం చుట్టూ నవగ్రహ ప్రదక్షిణ చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలి. నవగ్రహ ప్రదక్షిణ అనంతరం ఆలయ వెలుపలికి వచ్చే ముందు అక్కడే ఉన్న బిల్వ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత కోనేరు ఎదురుగా ఉన్న జలపాతాన్ని దర్శించి ఆ ప్రక్కనే ఉన్న మెట్ల గుండా పైకి ఎక్కి వెళ్తే ఎడమవైపు చివరలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుహ ఉంటుంది. అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని బయటకు రావాలి. శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలోని ఆలయాలను దర్శించుకున్న తరువాత పుష్కరిణి ఎదురుగా ఉన్న మండపంలో గాని పుష్కరిణి మెట్లపై కానీ కూర్చొని ఎదురుగా ఉన్న శేషాచల పుణ్యతీర్థాల నుంచి జాలువారుతున్న kapilatheertham జలపాతం అందాలను వీక్షిస్తూ మనస్సులో శివనామస్మరణ చేస్తూ ధ్యానం చేసుకుంటే మీ యాత్ర పరిపూర్ణం అవుతుంది.